నా ఈ చిన్న సందేశానికి స్వాగతం. ఇప్పుడు విశ్రాంతి దినమును గూర్చి తెలుసుకుందాము. విశ్రాంతి దినం అంటే ఏమిటి? విశ్రాంతి దినము అంటే ఒక నిర్దిష్టమైన సమయం. శుక్రవారం సూర్యాస్తమయం నుండి శనివారం సూర్యాస్తమయం వరకు. ఇది వారంలో ఏడవ దినము. ఇది దేవుని రాజ్య చట్టం ప్రకారం ఒక ఆజ్ఞ. దీనిని దేవుని రాజ్య పౌరులందరూ పాటించవలెను. దేవుడే పాటించి చూపించి పరిశుద్ధపరిచి ఆశీర్వదించిన దినము ఇది. విశ్రాంతి దినము ఎవరు పాటించనవసరం లేదు. అన్యజనులు అంటే ఇంకా దేవుని రాజ్య పౌరులు కాని వారందరూ పాటించనవసరం లేదు. విశ్రాంతి దినమును నరులు ఎందుకు పాటించాలి? విశ్రాంతి దినము మనుషుల యొక్క మేలు కొరకే ఇవ్వబడింది. దీని దేవుని యొక్క సృష్టిలో ఇది ఒక డిజైన్. దీన్ని పాటించకపోతే నరులకే నష్టం. మానసికంగా మరియు శారీరకంగా ఇబ్బందులు కలుగుతాయి. విశ్రాంతి దినము ఎన్ని రకాలు? విశ్రాంతి దినము రెండు రకాలు. వారాంతపు విశ్రాంతి దినము, సంవత్సరమునకు ఇవ్వబడిన ఏడు పండగ విశ్రాంతి దినములు. విశ్రాంతి దినము ఎప్పటి వరకు పాటించాలి? విశ్రాంతి దినమునకు సెలవు లేదు. విశ్రాంతి దినము నిత్యం ఉంటుంది. ఇది నిత్య నిబంధన, అంతము లేని దీ దీనికి. విశ్రాంతి దినము దేవునికి దేవుని పిల్లలకి మధ్య ఉన్న ఒక గుర్తు. ఈ దినము పరిశుద్ధుడైన దేవుని సమయం. దీనిని పాటించువారు అదృష్టవంతులు మరియు ధన్యులు. శాంతి సమాధానములు వారికి ఎల్లప్పుడూ కలుగుతూ ఉంటాయి. ప్రభు మనందరినీ దీవించునుగాక. ఇదే నా చిన్న సందేశం. Thank you.
చక్కని చిన్న సందేశాన్ని అందించిన చల్లాపల్లి సంజయ్ పాల్ ని ప్రభు బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ప్రభువు సంజయ్ పాల్ని తన భవిష్యత్తుని చక్కగా కట్టి అన్ని విధములుగా ప్రభువు ఆశీర్వదించునుగాక.